జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మరి హిమాలయ యోగి శ్రీ సంత్ సదానందగిరి మహారాజ్ గారికి, ఇక్కడికి వచ్చిన ధ్యానమిత్రులందరికీ ధ్యానాభివందనాలు. ముఖ్యంగా ఈరోజు పండగ రోజైనా సరే అందరూ ఇక్కడికి వచ్చి మరి దసరా పండగని ఈరోజు శాకాహార ర్యాలీగా విజయోత్సవం చేసుకున్న అందరికీ పాదాభివందనాలు my dear friends. ముఖ్యంగా ఇక్కడ గురుగారికి మూడు, ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు, ఈ మూడు ముఖ్యంగా. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఎక్కడెక్కడో జరిగిన ఈరోజు వశిష్ఠ గౌతమి 21 మంది పిరమిడ్ ట్రస్టీస్ అందరూ కలిసి నిర్వహించిన ఒక అత్యద్భుతమైన కార్యక్రమానికి అందరికీ వాళ్ళందరికీ గట్టిగా క్లాప్స్ కొడదాం, గట్టిగా ఒక ఏదైదు. ఎందుకంటే ఈరోజు పిరమిడ్ కప్ అనేది పై స్లాబ్ వరకే, మన ఇంటికి స్లాబ్ వేస్తే అంతవరకే లెక్క. అసలు వర్క్ ఏం జరుగుద్ది, దానికి 10 రెట్లు లోపల మనం డెకరేషన్స్ కానీ ఎనర్జీ సిస్టమ్స్ కానీ ఎన్నో మార్పుల్లో ఒక అత్యద్భుతమైన మార్పు జరుగుతుంది. బంగారు చేయాల్సింది ఇక్కడి నుంచి అసలు వర్క్ అంతా. గురుగారి కోరిక ఏంటది? తాజ్మహల్ పిరమిడ్, అవునా? దీనికి ఇక్కడ మనం ఒక ప్లేసా, హైదరాబాద్ ఒక ప్లేసా, ఇక్కడ ఒక ప్లేసా, ఇక్కడ ఇదా, అది వేరా ఇది వేరా అని కాదు. మీకు ఎవరికీ తెలియని విషయం చెప్తున్నాను. మరి హైదరాబాదు మహేశ్వర మహా పిరమిడ్ ట్రస్టు చైర్మన్ గారు ఇక్కడికి 18 లక్షలు ఇచ్చారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. అలాగే రాంబాబు గారు ఆ ట్రస్టు ట్రెజరర్, ఆయన 10 లక్షల వరకు ఇక్కడ ఇచ్చారు, అవునా? అంటే ఎక్కడో వాళ్ళు తీసుకొచ్చి ఇది మనది అని అనుకునేసేటప్పుడు ఇక్కడ మనం అందరికీ డబ్బులు లేవా, ఉన్నాయా లేవా? మనం ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? ఒక అద్భుతాన్ని ఎందుకు సృష్టించలేకపోతున్నాం? ఇక్కడ ధనిక జిల్లాలు రెండు, అవునా కదా? ఒక అద్భుతాన్ని సృష్టిద్దాం. ఎందుకనంటే గురుగారి కోరిక నాకు, ఎందుకనంటే ఇవాళ ఎన్నో ప్లేసెస్లో పిరమిడ్లు ఉన్నాయి కానీ ఇక్కడ ఈరోజు మన అందరం చూస్తున్నాం. ఈరోజు ఏది శ్రీచక్ర ఛాంబర్లోకి వెళ్ళి సెంటర్లో కూర్చున్నా అక్కడ అఖండ గోదావరి కనపడతానే ఉంటుంది. ఇటు చూస్తే ప్రకృతి మొత్తం అద్భుతంగా కనపడుతుంది. ఎక్కడైనా ఏమైనా ఉన్నాయా? ఎక్కడన్నా ఏదైనా ఉందా? ఎక్కడన్నా ఏ పిరమిడ్లోనా విండోస్ ఉన్నాయా? దానికి తగ్గట్టు ఒక అద్భుతమైన మార్పు తీసుకురావటానికి అందరూ కష్టపడటానికి రెడీగా ఉన్నారు. మనం అందరం కష్టపడదాం. అలాగే మరి గురుగారి యాగం అది ఎక్కడో ఒక ప్లేస్ అనేది కాదు, ఎక్కడ జరిగినా మనం అందుట్లో పాల్గొనటం ఒక అదృష్టంగా ఈ చేసి అందరం పనిచేద్దాం. ఒక ఇది మనది, ఒక ప్లేసు అది ఇది అనుకోకుండా అందరం కష్టపడదాం. అక్కడి నుంచి ఇక్కడికా వస్తే, ఇక్కడి నుంచి అక్కడికి, ఇది ఎవరో ఎవరిదే మీద ఇక్కడ పెత్తనం కాదు, అది ఒక అదృష్టంగా ఫీల్ అవుదాం. ఇది ఏంటంటే ఎవరో ఇదేది ఇదేదో అని కాదు, ఇది గురువుగారిని కలని. ఇంకోటి ఏంటంటే పిరమిడ్ మీద ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో ప్రతి ఎకరానికి 10 పిరమిడ్లు మామూలుగా మేము పరిశోధన చేస్తున్నాం. ఒక ఎకరానికి 10 పిరమిడ్లు పెడితే అంతా సేంద్రియ వ్యవసాయం ద్వారా మరి 60 బస్తాలు ఏ మందులు వేయకుండా 60 బస్తాలు పండించే స్థితులు వస్తున్నాయి my dear friends. అలాగే మనం ఆకుకూరలో ఒక పిరమిడ్లో పెట్టుకుంటే దాంట్లో ఉన్న ఫెర్టిలైజర్స్ రకరకాల ఇవన్నీ పోతున్నాయి. కూరగాయలు 2 రోజులు పెడితే దాంట్లో ఇవన్నీ పోతున్నాయి. ఈ భూమి మీద ఎన్నో మార్పులు రాబోయే రోజుల్లో గురువుగారి కళ పిరమిడ్ ప్రపంచం అంటే కోటాను కోట్లు పిరమిడ్ రాబోతున్నాయి my dear friends. అలాగే ఎన్నో, ఎందుకంటే మన ఈ మధ్యన సీఎం గారిని కూడా కలవటం జరిగింది. ప్రభుత్వ సహకారాలతోనే ఎన్నో పిరమిడ్లు రాబోతున్నాయి my dear friends. ప్రతి రైతు ఆనందంగా ఉండే స్థితి, ఏ మందులు లేకుండా అద్భుతమైన ఏదిగా జరిగే స్థితుల్లో మరి అందరం ఎన్నో రకరకాల ఆలోచనలు, ఒక్కొక్క ఆలోచనలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. కానీ గురువుగారు ఏం చెప్పారు my dear friends, ఇక్కడ ఒక వర్క్ చేసేటప్పుడు ఆలోచనలు వేరుగా ఉన్నా కానీ మనం అందరం కలిసి ఒక అద్భుతమైన వశిష్ఠ గౌతమి పిరమిడ్ శక్తి క్షేత్రానికి అందరం సహకరించి ఒక అద్భుతమైన గురువుగారిని కళని అద్భుతంగా చేద్దాం my dear friends. ఒక అదృష్టంగా మొట్టమొదటి టైము మరి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మరి శాకాహారం, ఎందుకు శాకాహారం చేయాలా? ఇక్కడ ధ్యానం చేస్తున్నావా లేకపోతే మామూలా లేకపోతే ఏ మతమా ఏ కులమా కాదు, ఒక మానవత్వం అంటేనే శాకాహారం. పరశరీరములను స్వశరీరమట్లుగా తలచువాడు హింస సలుపబోడు, హింస సలుపనటి విఘ్నుడే బ్రహ్మ. ఒక శాకాహారిగానే నేను అనుకుంటున్నానే కానీ ఒక ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళని మాటల ద్వారా చేతల ద్వారా ఎన్ని ఇబ్బందులు పెడుతున్నాను, అది కూడా ఒక ఈదిగా మార్పు పొంది ఒక పరిపూర్ణ దైవత్వంగా గురువుగారి ఆలోచనలకు అనుగుణంగా ఒక ధ్యాని అంటే ఒక పరిపూర్ణ దైవత్వం మన నడవడికలో మార్పు వచ్చి అద్భుతమైన జీవితాలు పొందాలిగా అందాల్సినగా అందరూ అద్భుతమైన దైవత్వ స్థితులుగా అరే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అంటే ఇంత అద్భుతంగా ఉంటారనే ఊహతో ఆనందంగా వైభవంగా జీవిద్దాం. మరి అద్భుతమైన పిరమిడ్ని తయారు చేసుకుందాం.
అక్కడ మరి ఆ యాగానికి కూడా మనం అందరం సహకరిద్దాం, అందరం వెళ్దాం. అద్భుతమైన పిరమిడ్ ఏంటంటే నాకు అక్కడ కూడా మీ అందరికన్నా నేను అక్కడ అది నాకు ప్రాణం. ఏదది కర్తాల్, అవునా కదా? దానికి ఒకసారి గట్టిగా గట్టిగా మరి గురుగారు శక్తి స్థలం అక్కడే ఉంది. అందరం కలిసి దాన్ని కూడా ఎప్పుడూ కూడా సృష్టి మొత్తం అంతా గురువుగారిని యూజ్ చేసి ఉండే ప్లేస్ను కూడా మనం అద్భుతంగా తీర్చిదిద్దాం. Thank you, thank you, thank you very much.